పార్టీకి మరొక ఎదురుదెబ్బ తగిలింది. తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టులు పోలీసులు ఇద్దరి మధ్యలో ఏం జరిగింది? ఒక మావోయిస్టు కీలక నేత పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో పోలీసులు అదుపులో తీసుకొని రాష్ట్రంలో హైదరాబాద్కి తరలించారనేటువంటిది సమాచారం మనకు అందుతుంది. ఏది ఏమైనా మావోయిస్టు పార్టీలో ఒకవైపు లొంగుబాట్లు, ఒకవైపు ఎన్కౌంటర్లు. ఆపరేషన్ కగారు పేరుతో కేంద్ర ప్రభుత్వం అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తుంది మావోయిస్టుని. మరి తీవ్ర నిర్బంధాలు ఎదుర్కొంటూ, తీవ్రమైనటువంటి ఈ నిరసనలు ఎదుర్కొంటూ మావోయిస్టు పార్టీ ఒకవైపు రాజీనామాలతో, ఒకవైపు కోవట్టుల ఆపరేషన్లతో, ఒకవైపు కుంబింగ్లతో నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ కీలక నేత దొరకడం, పోలీసులకు దొరకడం చాలా మావోయిస్టు పార్టీకి తీరని నష్టంగా భావిస్తున్నారు. మరి ఇంతకీ ఆ బడా మావోయిస్టు నేత ఎవరు? ఎట్లా పోలీసులకు దొరికిండు? ఎట్లా, ఎక్కడ, ఏ ప్రాంతంలో ఏం జరిగింది? మొత్తం ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని సిర్పూర్లో 16 మంది మావోయిస్టులను పోలీసులు అదుపులో తీసుకురట. ఇది పోలీసులు ఇంకా ధృవీకరించలేదు. ఒక్కసారి చూద్దాం. ఆపరేషన్ కగారు పేరుతో కేంద్ర ప్రభుత్వం 2026 మార్చి 31 కల్లా మావోయిజాన్ని, మావోయిస్టులను అంతం చేస్తానని శపథం చేసి ఆ రకంగా పావులు కదుపుతూ ఒకవైపున మావోయిస్టులను ఏరివేస్తూ, లొంగిపోయే వారికి నజరాలను ప్రకటిస్తూ అనేక రకాలుగా, అనేక విధాలుగా వివిధ రూపాల్లో మావోయిస్టు పార్టీని నాశనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. ఆ అడవిలో ఉండేటువంటి ఖనిజాలు, సంపద అంతా దోసుకుపోవడం కోసమే మావోయిస్టులను అంతం చేస్తున్నారు. ఆ తదుపరి గిరిజనులను అక్కడి నుండి తరలిస్తారు. కాబట్టి మావోయిస్టు పార్టీ మీద తీవ్ర నిర్బంధాన్ని కొనసాగిస్తుంది అనేటువంటిది పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా ఈ ఎన్కౌంటర్ నిరసిస్తూ వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం, అనేక రకాల పౌర హక్కుల సంఘాల నేతలు, ప్రజా సంఘాల నేతలు పెద్ద ఎత్తున నిరసన తెలిపినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వెనక్కి పోతలేదు. అయినా సరే ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టైనా మావోయిజాన్ని అంతం చేయాలని కంకణం కట్టుకుని ముందుకు పోతా ఉంది. ఒక రకంగా చూస్తూ ఉంటే రోజుకో నేత లొంగుబాటు, రోజుకొక కీలక నేత ఎన్కౌంటర్. కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్లో మృతి చెందిండు. అట్లాగే మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి హిడ్మా కూడా ఎన్కౌంటర్లో చనిపోయిండని చెప్తున్నప్పటికీ అది బూటకపు ఎన్కౌంటర్గా ప్రజా సంఘాలు, పౌర హక్కుల నేతలు ఆరోపిస్తున్నారు. ఈ రకంగా మరి ఇంకొక తీవ్ర పరిణామం తెలంగాణ రాష్ట్రంలో ఎదురైంది మావోయిస్ట్ పార్టీకి. తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి బడే చొక్కారావు అలియాస్ దామోదర్ మరి పోలీసుల అదుపులో ఉన్నాడా? పోలీసులకు సరెండర్ అయ్యాడా? లేదా ఎన్కౌంటర్ జరుగుతుంటే పోలీసులకు పట్టుబడ్డాడా? ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీ ముందుకు స్పష్టంగా తీసుకొస్తా. మావోయిస్టు పార్టీకి మరొక ఎదురు దెబ్బ.
పోలీసులకు పట్టుబడ్డ తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి బడే చొక్కారావు అలియాస్ దామోదర్, బడే దామోదర్. సిర్పూర్ యులో 16 మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్ట. మరి ఆ పట్టుబడ్డ మావోయిస్టులలో ఆ 16 మందిలో బడే చొక్కారావు, తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి బడే చొక్కారావు కూడా ఉన్నట్లు అనుమానిస్తున్నారు. పట్టుబడ్డ వారిలో 9 మంది మహిళలు ఉన్నారట, 7 పురుషులు ఉన్నారు. మావోయిస్టులను అక్కడ సిర్పూర్ యూలో దొరికినటువంటి 16 మంది మావోయిస్టులను హైదరాబాద్కు తరలించారు పోలీసులు. మరి బడే చొక్కారావు మీద ఛత్తీస్గఢ్లో 50 లక్షలు, తెలంగాణలో 20 లక్షల రివార్డు అతని తల మీద ఉందట. మరి ఈ విషయాన్ని ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ కావచ్చు, పోలీసు వర్గాలు కావచ్చు, ఎవరు కూడా ధృవీకరించలే. ఏదేమైనా సీక్రెట్గా బడే చొక్కారావు మరి కావాలనే పోలీసులకు లొంగిపోయిండా, లేదా వెళ్తున్న క్రమంలో పోలీసులు పట్టుకొని హైదరాబాద్ తరలించిర్రా? ఏది ఏమైనా మావోయిస్టు పార్టీకి మరొక తీవ్ర నష్టం వాటిల్లింది. ఇక రేపో ఎల్లుండో వీళ్ళ నుండి సమాచారం అంతా సేకరించి తద్వారా మావోయిస్టులను ఇంకా కీలక నేతల సమాచారాన్ని తీసుకునే ప్రయత్నం పోలీసులు చేస్తారనేటువంటిది పౌరహక్కుల నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా బడే చొక్కారావుని ఒకవేళ అరెస్టు చేసి ఉంటే పోలీసులు సరెండర్గా చూపించాలి, లేదా కోర్టులో హాజరుపరచాలి. కానీ అతన్ని ఎన్కౌంటర్ చేసే ప్రమాదం ఉందని కూడా పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా మరి ఆ 16 మందిలో బడే చొక్కారావు, తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి బడే చొక్కారావు ఉన్నాడా లేడా? ఉంటే వెంటనే అరెస్టును ప్రజాస్వామ్య పద్ధతిలో అరెస్టును చూపించాలి, కోర్టులో హాజరుపరచాలి, లేదా అందరినీ లొంగిపోయిన వారిని ఎట్లా ట్రీట్ చేస్తున్నారో అట్లే ట్రీట్ చేయాలి. కానీ పోలీసులు చాటుగా రహస్యంగా తరలించడం ద్వారా ఈ బడే చొక్కారావు ప్రాణాలకు ప్రమాదం ఉందనేటువంటిది మావోయిస్టు సానుభూతి పరులు కావచ్చు, లేకపోతే ఈ ప్రజా సంఘాల నేతలు, పౌర హక్కుల నేతలు ఆరోపిస్తున్నారు. చూద్దాం మరి మావోయిస్టు పార్టీ రాబోయే కాలంలో ఎట్లా ముందుకు పోతుంది. బడే చొక్కారావు కావాలనే లొంగిపోయాడా, కావాలనే పట్టుబడ్డాడా, లేదా తను వెళ్తున్నటువంటి క్రమంలో, తను అంటే మావోయిస్టు పార్టీలో కొనసాగుతున్న క్రమంలో పోలీసులకు పట్టుబడ్డాడా, ఏం జరిగిందో మనం పోలీసులు సరెండర్ చూపిస్తే కానీ మనకు ఈ విషయం పూర్తిగా తెలియదు. మావోయిస్టు పార్టీకి